హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వ్లాగ్ వచ్చేసి శివరాత్రి వీడియో అండి. కొంచెం లేట్ అయింది, ఏమనుకోకండి. పూజ సామాన్లన్నీ రాగివి ఇత్తడివన్నీ ఒక గిన్నెలు వేసుకోవాలి. వేసుకొని ఒక ప్యాకెట్ నిమ్ముప్పు వేసుకోవాలి. వేసి మంచినీళ్ళు పోయాలండి. మంచినీళ్ళు పోసి అందులో ఒక 20 నిమిషాలు నానేయాలి. ఎంత జిడ్డు పట్టినవి అయినా సరే నానేస్తే తెల్లగా అయిపోతాయి. చూడండి ఎంత తెల్లగా అయినాయో, చాలా నీట్గా అవుతాయి. కొంచెం అవసరమైతే విమ్ లిక్విడ్ వేసుకోవచ్చు, లేకపోతే లేదు, కంపల్సరీ ఏం కాదు. తెల్లగా అయిపోతాయి చూడండి. రాగి చెంబు ఇట్లా ఎంత నల్లగా ఉండే అంత నీట్గా అయిపోతాయి అన్నమాట. చాలా టైం కూడా పట్టదు, తోమని అవసరం లేదు, రుద్దన అవసరం లేదు. ప్లేట్ కూడా చూడండి ఎంత నీట్గా అయింది కదా, తెల్లగా అవుతాయి అన్నమాట. చాలా నీట్గా అవుతాయి అన్నమాట. చాలా ఉన్నాయి మా ఇంట్లో. అయితే నేను ఎప్పుడైనా ప్రతిసారి కూడా ఇక ఇట్లనే చేస్తాను. చెంబు చూడండి ఎంత నల్లగా ఉందో, తెల్లగా అయిపోతుంది. మునగలేదు కదా, చుట్టూ తిప్పాలనుకుంటా. ఒక 20 నిమిషాలు అట్లా తిప్పుకుంటా నానబెడితే తెల్లగా అయిపోతుంది. ఆ చెంబు కూడా లైట్గా ఇట్లా చేయితో రుద్దితే సరిపోతుంది. చూడు తెల్ల రాగి చెంబులు ఎంత నల్లగా ఉండే అంత తెల్లగా అయినాయి చూడండి. మొత్తం ఇక తూముడు అయిపోయినాక ఒక బట్టతో తుడిచి పెట్టుకోవాలి. ఇది శివరాత్రి రేపనంగా తోమి పెట్టిన అనమాట సామాన్లన్నీ. ఇది శివరాత్రి రోజు ఫోటోలన్నీ తుడిచి పూజ చేసినాం అనమాట పొద్దున్నే. ఇంక మొత్తం పూజ వీడియో ఏం చూపించలేదు, ఫోటోలు తుడిచి పూజ అయిపోయింది. ఇప్పటికి పూజ చేసుకొని శివలింగం ఉందన్నమాట మా ఇంట్లో, ప్రతిరోజు అభిషేకం చేస్తాం మేమైతే. ఇక పూజ అయిపోయిన తర్వాత గుడికాడికి పోయినాం అనమాట. జీడిమెట్ల దగ్గర మేము గుడి కట్టించినాం అనమాట పెద్దది. ఇక్కడ మా మరిది మాల వేసుకుంటాడు ప్రతిసారి. 23 ఇయర్స్ అనమాట ఇప్పుడు వేసుకోబట్టి. కొబ్బరికాయలు కొడుతురు కదా, ఆ బిందెలలో పట్టి పెడతారనమాట వచ్చిన భక్తులకు అందరికీ తీర్థం పోయడానికి. ఇది మెయిన్ గుడి అనమాట. అభిషేకం చేస్తున్నాం ఇప్పుడు మేము. చాలా మంది వస్తారనమాట గుడికి. అందరికీ తీర్థాలు పోయాలంటే కావాలి కదా. కొబ్బరి నీళ్ళు ఒక బిందెలు పడితే ఇక అందరికీ సాయంత్రం వరకు అవుతాయి అనమాట. ఇప్పుడు అమ్మవారి అయ్యవారి కళ్యాణం అనమాట. మల్లికార్జున స్వామి కళ్యాణం చేస్తాం అనమాట. ప్రతిసారి శివరాత్రి రోజే చేస్తాము. ఒడి బియ్యం కలుపుతున్నాం అందరం కలిసి. చాలామంది తెచ్చారు బియ్యము. అయితే ఇక అన్నీ వేరు వేరు కలుపుడు ఎందుకనేసి ఇక్కడ కూర్చున్న వాళ్ళు అందరు తెచ్చారు, ఇంకా వేరే వాళ్ళు కూడా తెచ్చారు. ఒక గిన్నెలో పోసి కలిపి ఇంకా బేషన్లకు పోసినాం అనమాట. మేము ఇప్పుడు అన్నీ పెడుతున్నాం ఆకులు. ఒక 10 ఆకులు పెట్టాలండి, ఒక్కొక్క ఆకు పెట్టొద్దు. 10 ఆకులు పెట్టి కుడుక, పోక చెక్క, ఖర్జూర పండ్లు, పసుపు కొమ్ములు వేసి అమ్మవారికి చీర, బ్లౌజ్ పీసులు, అయ్యవారికి పంచి, ఆకులు, గాజులు, బొట్టు అవన్నీ పెట్టాలి. ఇక పెట్టి కళ్యాణం దగ్గరికి తీసుకుపోతున్నాం అనమాట. కళ్యాణం స్టార్ట్ అవుతుంది. ఇంకా అప్పుడు అందరం తీసుకొని పోయి ఆడ పెట్టేసినాము. ఇక అమ్మవారిని అయ్యవారిని ఎదుర్కొని కళ్యాణం దగ్గరికి తీసుకొద్దామనేసి విగ్రహాలు అలంకరణ చేసి పెట్టింది అనమాట యాదమ్మ స్వామి. ఇక్కడ గోశాల కూడా ఉందండి జీడిమెట్ల దగ్గర, నల్లగుట్ట అని ఉంటుంది.
కళ్యాణం జరుగుతుందన్నమాట. అప్పటికి చాలామంది వచ్చిండ్రు. కళ్యాణం రోజు వస్తారు, మళ్ళీ తెల్లారి కూడా వస్తారండి చాలామంది. మంచిగా విశాలంగా ఉంటుంది అనమాట, ఇరుకు ఇరుకు ఉండదు, పెద్ద ప్లేస్ అనమాట. గుట్ట పైన కదా, ఇండ్లు గిట్ల ఏమి ఉండవు. చాలా ప్రశాంతంగా ఉంటుంది, మంచిగా ఉంటుంది అనమాట. అక్కడ చూడండి ఎంతమంది వచ్చారో, కళ్యాణం జరుగుతుంది ఇప్పుడు. ఇంకా అక్కడ పోయి కూర్చుంటే అంత ప్రశాంతత అనిపిస్తుందండి, మంచిగా అనిపిస్తుంది. ఒకసారి ఇట్లా పోయి చూడండి. సత్యనారాయణ స్వామి టెంపుల్, నరసింహస్వామి టెంపుల్ ఉంటుంది అక్కడ నల్లగుట్ట పైన. గుడి కూడా అక్కడే ఉంటుంది. పైనకి ఎక్కి చూడండి, అంత ప్రశాంతత ఉంటుంది. కళ్యాణం చేస్తుండు పంతులు, ఇప్పుడు జంజరం వేస్తుండు. వెండిది కూడా తీసుకొచ్చినాం అనమాట, రెండు వేస్తుండు అనమాట. కళ్యాణం అయితే చాలా బాగా చేసిండు పంతులు. 1 గంట నుంచి 4:30 5 అయింది అనమాట కళ్యాణం అయిపోయేటప్పటికి. అన్నీ చదివిండు అనమాట. బాసింగాలు మొక్కిపిస్తుండు ఇప్పుడు అందరితోటి చూపించి బాసింగాలు ఇట్లా మళ్ళీ కట్టిండు అనమాట పంతులు గారు. జీలకర్ర బెల్లం పెడుతుండు ఇప్పుడు. జీలకర్ర బెల్లం పెట్టిన తర్వాత దండలేసి, పూల దండలేసి ఇంకా పూజ చేస్తుండ్రు. ఇప్పుడేమో తాలిబొట్టు మంగళసూత్రానికి పూజ చేపిస్తుండు. ఇక ఇప్పుడు ఈయన అది కట్టుకుండు కదా తలకి, ఆయన వెంకటరెడ్డి స్వామి అనమాట. పిల్లకు అమ్మవారికి మేనమామ అనమాట. అయితే ఈ మంగళసూత్రాలు అందరికీ చూపించి మొక్కిపించుకొని వస్తాడనమాట భక్తులందరికీ. సేమ్ మన పెళ్ళిలాగానే అది కూడా అనమాట. చాలామంది వచ్చారు చూడండి, ఒకసారి చూపిస్తాం మందిని నేను. స్టార్టింగ్ అప్పుడు చాలా తక్కువ ఉన్నారనమాట, ఇప్పుడు చాలామంది వచ్చారు అప్పటికి. ఇక ఒక్క పొద్దులు ఉంటారు కదా, కొంచెం ఇక కళ్యాణం దగ్గర కూర్చుంటే ప్రశాంతంగా ఉంటుంది అన్నట్టుగా ఇక అందరు వచ్చి కళ్యాణం దగ్గర కూర్చున్నారు అనమాట. మంగళసూత్రాలు చూపిస్తుండు పంతులు గారు మొక్కుకొమ్మని. చూపించిన తర్వాత వేస్తుండు ఇంకా మా అమ్మవారికి వేస్తున్నారు మంగళసూత్రాలు. మా మరిది అనమాట ఇప్పుడు ఈ దండ వేసుకున్న ఆయన. కళ్యాణం మీద వాళ్ళే కూర్చురు అనమాట. సోమేష్ గురుస్వామి అని, కృష్ణారెడ్డి గురుస్వామి అని ఇద్దరు కూర్చురు అనమాట. సోమేష్ గురుస్వామి ఏమో అయ్యవారి తరపున, కృష్ణారెడ్డి స్వామి ఏమో అమ్మవారి తరపున. ఇప్పుడు తలంబ్రాలు పోస్తారు. పుస్తే కట్టిన తర్వాత తలంబ్రాలు పోయాలి కదా, అమ్మవారికి చూపించి అయ్యగారికి పోస్తారు, అయ్యగారికి చూపించి అమ్మవారికి పోస్తారనమాట. అంటే వాళ్ళు పోసినట్టుగా అట్లా ఏ దేవునికైనా కానీ అంతే అట్లే చేస్తారనమాట. ఇక కళ్యాణం అయిపోయిన తర్వాత కొంచెం ఇక ఆటలు ఆడిపిస్తున్నారు అనమాట పంతులు గారు. ఇంకా ఆడోళ్ళకేమో కొబ్బరికాయలతోటి, మొగోళ్ళకేమో పూల దండలతోటి కొంచెం డ్యాన్స్ వేపిస్తున్నారు అనమాట. అందరు నవ్వుకుంటారు కొంచెం సేపు, ఒక్క పొద్దుతోటి ఉన్నారు కదా, కొంచెం రిలాక్స్ అవుతుంది అన్నట్టు చూపిస్తున్నారు అనమాట పంతులు గారు. చాలామంది వచ్చారు చూడండి, డ్యాన్సులు కూడా బాగా వేస్తారు కదా స్వాములు. మళ్ళీ వచ్చేసి ఇక పూలదండలతోటి బాల్ చేసిర్రు, ఈ బాల్ తోటి కూడా ఆడిపిస్తున్నారు. ఇక దేవుళ్ళకి బ్రహ్మముడు వేస్తున్నారు అనమాట పంతులు గారు. ఇప్పుడు దండతోటి బాల్ తోటి కూడా ఆడతారనమాట. ఒక 5-6 నిమిషాలు అందరూ ఆడతారు, అందరికీ వేస్తారనమాట.
చుట్టూ అందరూ ఆడిర్రు ఒక 5-6 నిమిషాల పాటు. మంచిగా అనిపించింది కళ్యాణం. ఒక్క పొద్దు ఉన్నట్టు కూడా ఏం అనిపించలేదు. అక్కడ వాళ్ళు ఆడుతుంటే ఇక్కడ వచ్చేసి ఇక ఉంగరాలు బిందెలు వేసి తీస్తారనమాట. ఆ ఉంగరాలు నీళ్ళు పోసి పసుపు కుంకుమ పూలు వేసి పూజ చేసిన తర్వాత రింగులు వేసి ఇక తీస్తారనమాట. అమ్మాయి వాళ్ళు అబ్బాయి వాళ్ళు ఇద్దరు కలిసి తీస్తారనమాట. కళ్యాణం అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇక అందరు అక్షంతలు వేస్తుండ్రు. అక్షంతలు వేసిన తర్వాత ఒడిబియ్యం పోయాలి కదా, ఇక ఒడిబియ్యం పోస్తారు అనమాట. జంటలు ఉన్నోళ్ళు జంటలు జంటలు పోసిర్రు అందరూ. ఎవరైనా పోయొచ్చు బియ్యము, అందరూ పోసిండ్రు అనమాట. బియ్యం ఒడి బియ్యం తెచ్చిన వాళ్ళు కూడా పోసిర్రు. ఒక జాకెట్ ముక్కేసి ఒక పంచ వేసి అన్నీ అందరూ ఒక దగ్గరనే పోసిర్రు అనమాట. ఇక అయిపోయిన తర్వాత ఇది మళ్ళీ సాయంత్రం అనమాట, 7 గంటలకి మళ్ళీ అభిషేకం అవుతుంది కదండి. మళ్ళీ మా అమ్మాయి వాళ్ళేమో డాన్స్ వేసిర్రు. ఇక్కడ వైట్ డ్రెస్ వేసుకున్నామే మా చిన్న అమ్మాయి అనమాట వైష్ణవి. వీళ్ళంతా వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట. ఈ నలుగురు చాలా బాగా చేసిర్రు డాన్సులు అయితే మంచిగా చేసిర్రు. ఇక మనం పాట పెడితే మళ్ళీ కాపీరైట్ లాగా ఏమన్నా వస్తుంది అన్నట్టుగా నేను పాట గిట్ల ఏం పెట్టలేదు, వాయిస్ ఎవరే ఇస్తున్నా. బాగా చేసిర్రు. డాన్స్ చేసిన తర్వాత ఇంకా సాములు అందరు కలిసి మళ్ళా ఒక్కొక్క స్వామి ఒక్కొక్క అమ్మాయికి సన్మానం చేసిర్రు అనమాట. ఓం నమ శివాయ టవాల్తోటి అందరు చేసిర్రు. 8 మంది అమ్మాయిలు ఏమో చేసిర్రు డాన్స్, అందరికీ చేసిర్రు అనమాట. ఈ గురుస్వామి అనమాట మా మరిది. తర్వాత యోగా చేసిరండి. యోగా అయితే చాలా బాగా చేసిర్రు, మస్తు చేసిర్రు యోగానైతే. నేను కొంచెమే ఈ క్లిప్ తీసిన అనమాట, అవి ఎక్కువ వీడియో ఎక్కువ అవుతుంది అన్నట్టుగా కొంచెమే తీసిన. ఇక సాయంత్రం 9:30కి అట్లా ఊరేగింపు పోయిండ్రు అనమాట. దేవుణ్ణి తీసుకొని పల్లకిలా ఊరేగింపు తీసుకుపోయినాం అనమాట. కిందికి ఉషోదయ కాలనీ అన్నట్టు అటు తీసుకుపోయినాం. ఉషముళ్ళపూడి హాస్పిటల్ దాటిన తర్వాత చాలా దూరం నడిచినాం అనమాట. ఒక 2 కిలోమీటర్లు అట్లా నడిచినాం. ఇది కూడా బాగా డీజే పెట్టిండ్రు. గణేష్ చవితులు ఎట్లా చేస్తామో అట్లా చేసినాం అనమాట. చాలా బాగా చేసినాం. నీ ఊరేగింపు కూడా ప్రతిసారి అట్లే డీజే పెట్టి చేస్తాము. అమ్మ పిల్లలు మా పిల్లలు అందరూ వచ్చిర్రు అనమాట. ఇక సాయంత్రం వచ్చి ఇక డ్యాన్సులు ఊరేగింపు చాలా చాలా బాగా జరిగింది. ఊరేగింపు అయితే మంచిగా అనిపించింది. చాలామంది ఉన్నారు ఈసారి. ఇక వచ్చిన తర్వాత మళ్ళీ అంత సాములందరూ ఇక విభూది ఇట్లా రుద్దుకొని అఘోరాలాగా అయిందనమాట. అది అయిపోయిన తర్వాత దేవుడు గుళ్ళ పెట్టిన తర్వాత ఇక రుద్రాభిషేకం అనమాట. 12:30 ఏమైంది అప్పటికి. రుద్రాభిషేకం చేస్తుండ్రు. ఇప్పుడు అభిషేకం చేయడానికి ఇక మొత్తం గుడి నిండా నీళ్ళు పోస్తారనమాట. బిందెలు ఒక 20 బిందెలు ఉన్నాయి. ఒక దాత ఇచ్చిండు అనమాట బిందెలు. ఆ బిందెలలో నీళ్ళు ముంచుకొని పోటీ పడతారు అందరూ, మేము పోస్తాం మేము పోస్తాం అందరు ఎత్తుకొని పోతారనమాట. ఓకే, ఈ నీళ్ళు పోయేది ఓళ్ళు ఉంటాయి కదా, అందులో క్లాత్ గిట్లా పెట్టి నీళ్ళు బయటికి పోకుండా చేస్తారనమాట. నీళ్ళు మొత్తం ఇట్లా అలుగు బయటకు వస్తే అంత నీళ్ళు నిండా పోసి చేస్తారు. అభిషేకం అయిపోయిన తర్వాత ఇది తెల్లారి శనివారం రోజు అనమాట. ఇది మళ్ళీ శనివారం రోజు ఇరుముడి కట్టుకున్న బియ్యం ఉంటాయి కదా, ఇరుముడి బియ్యం గిట్ల వండి ఒడి బియ్యం అమ్మవారి పోసిన ఒడి బియ్యం అవన్నీ వండుతారనమాట. శివరాత్రి రోజు సాయంత్రం చెప్తారు, రేపు అన్నదానం ఉంది రండి అందరని. అయితే ఆ రోజు ఒక్క పొద్దు ఇడవడానికి ఈడికి గుడికాడికి వచ్చి ఒక్క పొద్దు ఇడుస్తారు అందరూ. చాలామంది వచ్చిర్రు ఆ రోజు కూడా, ఒక 1000 మంది కంటే ఎక్కువనే వచ్చిండ్రు. ఇక ఫస్ట్ వండినాము, మళ్ళీ ఇక పొయ్యి మీద వేడి నీళ్ళు పెట్టి పెడతామన్నమాట. అన్నం గిట్లా సరిపోకపోతే ఎమ్మటే బియ్యం కడిగేస్తే తొందరగా ఇది అయిపోయేలోపు అది అన్నం అవుతుంది. కూరలు అయితే ఎక్కువ ఎక్కువ వేసి పెడతాము. అన్నం గిట్లా ఇక సరిపోకపోతే ఎమ్మటే చేసేస్తూనే ఉంటాం. నీళ్ళు మసులుతే ఎంతసేపు అవుతుంది అన్నం. ఇక చాలామంది వచ్చిర్రు, ఇంతమంది వచ్చిర్రు, ఒక 1000 మంది కంటే ఎక్కువనే వచ్చిర్రు. వంటలు కూడా మంచిగా అయినాయి. ఇక ఒక్క పొద్దు ఇడిచినాం అందరము. వీళ్ళంతా స్వాములే అనమాట. ఇక మాల తీసినాక మళ్ళీ గుర్తు పట్టలేము, మాలలు ఉన్న డ్రెస్ వేరే ఉంటుంది కదా, సివిల్గా వేరే ఉంటుంది, వాళ్ళు అసలు గుర్తే పట్టలేము అప్పుడు. ఇక స్వాములందరూ ఇక దర్శనం చేసుకొని పొద్దున ఇక ఒక్క పొద్దు వడ్డిస్తారనమాట. చూడండి ఎంతమంది వచ్చిర్రో ఒకసారి చూపిస్తున్నా. మొత్తం మళ్ళా శివరాత్రి రోజు కంటే ఎక్కువనే వచ్చిర్రు ఆ రోజు మధ్యాహ్నం. ఇది 2 గంటలకు, 1 గంటకు స్టార్ట్ చేస్తే సాయంత్రం 5 గంటల వరకు వస్తూనే ఉన్నారనమాట. ఇక అందరికీ ఆడ పెట్టేసినాం. ఇక వచ్చి ఎవరి అంతలాలు పెట్టుకొని తింటూనే ఉంటారు, ఎవరిని ఇక వద్దనేది ఏం లేదు. మొత్తం అయిపోయిన తర్వాత ఇక ఉండి లెక్కింపు అనమాట. ఉండి లెక్క పెట్టినాము. ఉండి డబ్బులు తీసి ఇక పిల్లలు కూడా, మా పిల్లలు కూడా ఉన్నారు. ఉండి డబ్బులు ఇక లెక్క పెట్టి అందులో పైసలే కాదు బంగారము వెండి అన్నీ వేసిపోయిండ్రు అనమాట. చాలానే మంచిగానే వచ్చినాయి. చిల్లర డబ్బులు, నోట్లు, బంగారం, వెండి చూడండి ఇగో ఇవన్నీ ఆ ఉండిలో వేసినాయి పైసలే, అది వెండిని అవన్నీ తీసి అవన్నీ లెక్క పెట్టి ఒక దాంట్లో పెట్టినామండి. ఓకే అండి, బాయ్.